ఫ్రెండ్స్, రేపు స్కూళ్ళకి కాలేజీలకి సెలవు, విద్యాశాఖ ప్రకటన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. రేపు ఒక్కరోజే కాకుండా మరొక రోజు కూడా సెలవు అయితే ప్రకటించారు, ఆ వివరాలు కూడా తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విద్యార్థులు ఎగిరి గంతేసే వార్త, రేపు స్కూళ్లకు కాలేజీలకు సెలవు. వివరాలు చూస్తే నాగోబా జాతరను ఆదిలాబాద్ గిరిజనులు ఘనంగా జరుపుకుంటారు. జాతర సందర్భంగా ఈ నెల 12న ప్రజా దర్బార్ నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ఆ రోజున స్కూళ్లు, కాలేజీలు, ప్రభుత్వ ప్రైవేటు సంస్థలకు లోకల్ సెలవు ప్రకటించారు. ఈ మేరకు కలెక్టర్ రాహుల్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. 12న సెలవుకు బదులు మార్చి 9న రెండో శనివారం విద్యా సంస్థలను యథావిధిగా నిర్వహించాల్సి ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కాగా ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షలు ఉన్న వారికి ఇంటర్మీడియట్ కళాశాలలకు ఈ సెలవు వర్తించదని అయితే స్పష్టం చేశారు. ఇది ఆదిలాబాద్లో మాత్రమే వర్తిస్తుంది సెలవు. ఇక అలాగే మరొక సెలవు అయితే ఇవ్వడం జరిగింది. ఇక తెలంగాణలో ఈ నెల 15 కూడా సెలవును ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వర్తిస్తుంది. ఆ రోజున ఐచ్ఛిక సెలవు దినంగా ప్రభుత్వం ప్రకటించింది. ఈ నెల 15న బంజారాల ఆరాధ్యుడు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి కాబట్టి ఆ రోజున సెలవు ప్రకటిస్తూ తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాతో వెల్లడించారు. సో 15 అయితే రాష్ట్ర వ్యాప్తంగా సెలవు. రేపు 12వ తారీఖున మాత్రం ఆదిలాబాద్లో వారికి మాత్రమే సెలవు అయితే ఉంటుంది. ఇక వచ్చే ఏడాది సంత్ సేవాలాల్ జయంతి నాటికి రాజధానిలో హైదరాబాద్లో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని మంత్రి హామీ అయితే ఇచ్చారు. అలాగే గిరిజనుల అభివృద్ధి కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లయితే చెప్పారు.